హాయ్ అండి, నమస్తే. కుకింగ్ ఛానల్ స్టార్ట్ చేశాం కదా, దానికి ఎండు రొయ్యలు, బీరకాయ, గుడ్లు కలిపి ఒక కూర చేస్తున్నాను. చూడండి, దానికి కావాల్సిన వస్తువులు: రొయ్యలు, ఉల్లిపాయ, బీరకాయలు, బీరకాయ ముక్కలు అన్నీ తరిగి రెడీ పెట్టుకున్నాను. దానికి ఇప్పుడు స్టార్ట్ చేద్దాము. కళాయిలో నూనె వేసుకున్నాను. నూనె వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసాను. ఆ ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగాలి. వేగిన తర్వాత మంచిగా వేగుతున్నాయి ఉల్లిపాయ ముక్కలు. ఇది అందరూ రకరకాలుగా చేసుకుంటారు. స్పైసీ కోసం పచ్చిమిరపకాయలు వేసాను. పక్కన చారు మరుగుతుంది, కుక్కర్ కూడా అయిపోతుంది. దానికి కరివేపాకు అది వేసాను. మళ్ళీ కొంచెం కలుపుకొని కొద్దిగా ఉప్పు, పసుపు వేసాను. దాన్ని కొంచెం మళ్ళీ కలుపుకొని సిమ్లో సిమ్లో పెట్టుకుని కొంచెం మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగిపోయినాయండి. ఒక పొయ్యి మీద ఎగ్స్ ఉడకబెట్టుకుని పెట్టుకున్నవి వేపుకోవాలి. కొంచెం నూనె వేసుకుని, కొంచెం నూనెలో వేసినప్పుడు ఉప్పు వేస్తే అంటుకోకుండా ఉంటాయి. దానికి ఉల్లి ఇప్పుడేమో ఉల్లిపాయలు మగ్గిపోయినాయి కదా, దానిలో ఎండు రొయ్యలు కడుక్కుని పెట్టుకున్నవి ఉన్నాయి కదా, అవి చక్కగా వేసుకుని వే వేపుకోవాలి. తర్వాత బీరకాయ ముక్కలు వేసుకుని బీరకాయల ముక్కలు మొత్తం వేసుకుని శుభ్రంగా వేపుకోవాలి. బీరకాయ ముక్కలకి కొంచెం వాటర్ ఎక్కువగా వస్తుందండి, అందుకని ఎక్కువసేపు మగ్గుతుంది. నీరు నీరు ఎగిరిపోయే వరకు వేపుకోవాలి చక్కగా. ఆ నీరు అంతా ఎగిరిపోయే వరకు చక్కగా మూత పెట్టుకుని మగ్గించుకోవాలి.
మూత పెట్టుకుని మగ్గించుకున్నాం కదండి, నీరంతా కొంచెం ఆవిరైపోయింది. ఇంకా కొద్దిసేపు ఈ టైంలో ఎగ్స్ వేసేయాలి. కారం అది వేసి వేపుకున్నాను కదండి ఎగ్స్, అందులో వేసేసి కొంచెం ఎగ్స్ ఇరు ఇరిగిపోకుండా జాగ్రత్తగా వేపుకోవాలి. నెక్స్ట్ అల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని చక్కగా కలుపుకోవాలి, దానికి ముక్కకి అంతటికి పట్టేటట్టు. నెక్స్ట్ దానికి మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. చూసారా, చాలా వరకు కూర స్టార్ట్ అయి అయిపోయింది, ఎగిరిపోయింది. ఇప్పుడు కొత్తిమీర చల్లుకుని మళ్ళీ ఒకసారి కలిపి ఉప్పు ఉప్పు వేసి కలుపుకోవాలి. ఉప్పు వేసుకుని తగినంత ఉప్పు వేయాలండి, కొంచెం చూసుకుని వేసుకుంటే రుచి బాగుంటుంది. మళ్ళీ మూత పెట్టుకుని కాసేపు ఉంచాను, మగ్గిపోయింది. ఇప్పుడు నీరు నూనె తేలుతుంది చూసారా, అలా వేసుకున్న తర్వాత వచ్చిన తర్వాత కొంచెం కారం వేసి మళ్ళీ ఒక్కసారి తిప్పేసుకుని కలుపుకొని పెట్టుకోవాలి. మూత పెట్టేసి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి గరం మసాలా కూడా వేస్తున్నాను. గరం మసాలా కొంచెం వేసుకుని గుడ్లు నలగ విరిగిపోకుండా కలుపుకోవాలి. ఆల్మోస్ట్ అయిపోయింది కూర. ఒక్క నిమిషం మళ్ళీ కలుపుకున్న తర్వాత మూత పెట్టేద్దాం. ఈ ఫ్రూట్ చూసారండి, ఇది ఫ్రూట్ అంటున్నారు. ఇది ఎప్పుడైనా చూసారా? దీన్ని స్టా స్టార్ ఫ్రూట్ అంటున్నారు, తెలుసు మీ అందరికీ, తెలుసో లేదో కొంతమందికి. దీన్ని ఏమంటారో ఒకసారి చెప్పండి, మీకు మీరు ఎప్పుడైనా తిన్నారా దీని టేస్ట్?